మహాబోధి బుద్ధ విహార ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిర్వాహకులు నన్న ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఈ క్షేత్రము నా పూర్వపు పార్లమెంటు నియోజకవర్గము చాలా సందర్భాలలో ఇక్కడికి రావాలనుకున్నా నేను రాలేకపోయినా ఈరోజు పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం ఇక్కడికి వచ్చే వరకు అట్లా ఇట్లా తిరుగుతూ వచ్చిన ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక గొప్ప క్షేత్రాన్ని దర్శించినము సందర్శించడం అని చెప్పి ఒక అనుభూతి కలిగే విధంగా దీన్ని నిర్మించడమే కాకుండా నిర్వహించుతున్న మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా నిర్వహణ అనేది ఒక గొప్ప కమిట్మెంట్ నిర్మించడం అనేది ఎవరైనా చేయడానికి అవకాశం ఉంటుంది పది రూపాయలు ఖర్చు పెడితే కన్స్ట్రక్షన్ అనేది ఇట్ నాట్ దట్ బిగ్ డీల్ వాటిని మెయింటైన్ చేయడము వీటిని నిర్వహించడం అనేది తన గొప్ప విషయము ఇక్కడికి వచ్చి ఈ వాతావరణము ఇవన్నీ చూసిన తర్వాత తన గొప్ప అనుభూతి ఒక వ్యక్తి అన్నీ ఉండి రాజ్యం ఉండి అధికారం ఉండి వీటన్నిటిని కాదని ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులోనే శాంతిని సాధించాలి శాంతిని బోధించాలి సమాజానికి మేలు జరగాలన్న గొప్ప ఆలోచనతోని గౌతమ బుద్ధుడు జరిగిన జ్ఞానోదయంతో గయా బీహార్లో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం దాదాపుగా రెండున్నర వేల సంవత్సరాలైన ఈ యొక్క గొప్ప సిద్ధాంతంగా ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డదంటే అతని ఆలోచన ధోరణి అతను తీసుకున్న నిర్ణయాలు చాలా గొప్పగా ఉండడం వల్ల ఈరోజు మనమందరం మీరందరూ ఒక శాంతి సందేశాన్ని గౌతమ బుద్ధుడి ద్వారా అన్ని మతాలను కలిపితే బౌద్ధ మతం అనే విధంగా ఈరోజు మనందరం భావిస్తున్నాము ప్రధానంగా గౌతమ బుద్ధుడు బోధించిన బోధనలో నాకు ఇష్టమైన లైను ధ్యానాన్ని ఒక పనిగా చేయడం కాదు ప్రతి పనిని ఒక ధ్యానంగా చెయ్యాలి అని వారు ఏదైతే సూచన చేసిందో అందులో చాలా తత్వం ఉన్నది చాలా బోధన ఉన్నది చదివితే రెండు లైన్లలాగా కనిపించవచ్చు కానీ దాన్ని అర్థం చేసుకుంటే ప్రపంచ పరిజ్ఞానం అంతా అందులోనే ఉంది పూర్తి స్థాయిలో కాకపోయినా కొంత మేరకైనా వీలైనంత వరకు నేను పని చేసేటప్పుడు చాలా ధ్యానంగా పనిచేస్తూ ఉంటానంటే ఏదైనా నేను ఆ స్ఫూర్తిని వీరి ద్వారా పొందిన తప్పకుండా ఈ నిర్వహణకు అవసరమైన సహాయ సహకారం ఆనాడు పెద్ద ఆయన విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు తర్వాత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు మీకు ఏ రకమైన భూ కేటాయింపు కానీ నిర్మాణం కోసం కానీ నిర్వహణ కోసం సహకరించిందో ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా మీకు సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తుందని చెప్పి మందిరం కోసం కొంత ఆర్థిక మద్దతు అడిగిందో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి మొత్తానికి మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది మీరు దా అంచనా వేసుకునే అంచనాను ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన రూపంలో పంపిస్తే ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంబడే తప్పకుండా మీకు ఆ నిధులు మంజూరు చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని నేను తెలియజేస్తున్నాను మీ ఆధ్వర్యంలో ఒక పాఠశాలను నిర్వహిస్తే బాగుంటుంది ఈరోజు సమాజంలో అశాంతి అసూయ రకరకాల పరిణామాలు ఏవైతే పరిణమిస్తున్నాయో వాటిని అధిగమించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది అది వ్యక్తులు కావచ్చు ప్రాంతాలు కావచ్చు వీటన్నిటిని కూడా మనం అధిగమించి ఒక మంచి సందేశాన్ని ఒక మంచి ఆలోచనను పెంపొందించడం సమాజానికి మేలు చేయాలన్న ఆలోచనని ఇతరులకు పంచడం చాలా అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో కాబట్టి ఈ రకమైన కార్యక్రమాలు మీరు ఏది చేపట్టినా మా ప్రభుత్వం వైపు నుంచి దేశజాలు లేకుండా సంపూర్ణమైన సహకారం ఉంటుంది ఎందుకంటే రాష్ట్రానికి దేశానికి ఇప్పుడు అవసరం అత్యవసరం ఎందుకంటే ఒక రకమైన పరిస్థితులు రాష్ట్రంలో దేశంలో ఉద్వేగాన్ని పెంపొందించే విధంగా మన మధ్యలో స్పర్ధలు పెంచే విధంగా వాతావరణమే కలుషితమవుతున్నది ఈ సందర్భంలో గౌతమ బుద్ధుడు మనకు బోధించిన సందేశం అనేది ఈ దేశానికి చాలా అవసరము దీన్ని సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నా దీన్ని సమాజానికి చేరవేసేదానికి అవసరమైన సహకారాన్ని అందించడానికి వ్యక్తిగా రాష్ట్ర ప్రభుత్వ తరఫున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎప్పటికీ మీకు మా సహకారం ఉంటుంది ఇందులో చాలా విఘ్నులు మేధావులు పెద్దలందరూ ఉన్నారు వాళ్ళందరితో పేర్లతో పరిచయం కొందరుతో వ్యక్తిగతంగా పరిచయం ఉండవచ్చు ఉండకపోవచ్చు వారందరికీ నా సూచన ఒకటే ఈ ప్రభుత్వం మీది ఈ ప్రభుత్వం వైపు నుంచి మీకు సంపూర్ణ సహకారం ఉంటుంది ఎలాంటి భేషజాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీరు ఎప్పుడైనా ఈ ప్రభుత్వాన్ని సంప్రదించవచ్చు ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రభుత్వం వైపు నుంచి సహకారం ఉంటుంది కాబట్టి భవిష్యత్ ప్రణాళిక కూడా గొప్పగా ఏదైనా కార్యక్రమాన్ని దేశం మొత్తాన్ని ఇక్కడ ఆహ్వానించి నిర్వహించడానికి ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా మీరు వాటిని ఆలోచన చేసుకొని ఆ ప్రతిపాదనని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి తెలంగాణ రాష్ట్రంలో బౌద్ధ భిక్షువులకు గౌరవం ఉంటుంది మహాబోధి బుద్ధ వీర మీ ఆర్గనైజేషన్ పరంగా తీసుకునే కార్యక్రమానికి సహకారం ఉంటుందనే సందేశాన్ని మీరు ప్రపంచానికి ఇవ్వండి అందరిని ఆహ్వానించండి ఈ ఆలోచనను పెంపొందించే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు కాగా తీసుకోండి మా ప్రభుత్వం వైపు నుంచి సహకారం ఉంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు ధన్యవాదాలు